Welcome to Politikos media. Andhra Pradesh రాష్ట్రంలో భానుడి ప్రతాపం చాలా తీవ్రంగా ఉంది. ఇంట్లోంచి బయటకు వెళ్ళాలంటే ఆలోచించాల్సిన పరిస్థితి ప్రస్తుతం నెలకొని ఉంది. అత్యవసర పరిస్థితుల్లో బయటకు వెళ్ళి త్వరగా పనులు ముగించుకొని ఇంటికి వచ్చేస్తున్న సందర్భాలు నెలకొన్నాయి. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం వాతావరణ శాఖ ఓ చల్లని తీపి కబురును అందిస్తోంది. రానున్న కొద్ది రోజుల్లో వర్ష సూచన ఉన్నట్లు తెలుస్తోంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారి కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ ప్రస్తుతం ఏపీలో తీవ్రమైన భానుడి ప్రతాపం కొనసాగుతుంది సార్. సో దీని ఉపశమనం కలిగించేలా వర్ష సూచన ఉన్నట్లు తెలుస్తుంది. దానిపై ఏంటంటారు సార్?
గత కొన్ని రోజులుగా తెలిపినట్లుగానే గరిష్ట ఉష్ణోగ్రతలు కొంత తగ్గుముఖం పడతాయని చెప్పాము. ఆ విధంగానే కొనసాగుతుంది. దీనికి అనుగుణంగా 19, 20 అంటే ఈరోజు రేపు రాష్ట్రం లేదా కోస్తా ప్రాంతం మొత్తం పొడి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. 22వ తేదీ నుంచి ఉత్తర కోస్తా జిల్లాలలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఉరుములు జల్లులు పడే అవకాశం ఉంది. దీంతో పాటు గరిష్టంగా గాలులు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం కూడా ఉంది. అయితే ఇది కొంతకాలం మాత్రమే ఉంటుంది. 24 వరకు ఈ పరిస్థితి ఉంటే 24, 25వ తేదీల్లో ఉత్తర కోస్తా జిల్లాల్లో 1-2 చోట్ల మాత్రమే ఈ పరిస్థితి ఉండే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాకు వచ్చినట్లయితే మొదటి 2 రోజులు పొడి వాతావరణం, మూడవ రోజు నుంచి అంటే 22వ తేదీ నుంచి 1-2 చోట్ల ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. తరువాత మళ్ళీ పొడి వాతావరణం 25వ తేదీ తరువాత కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
అంటే వర్షం తర్వాత కొంచెం విశాఖ వాసులు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ వాసులు కానీ కొంచెం స్వాంతన లభించే అవకాశం ఉంది. అంటే తర్వాత వాతావరణం మళ్ళీ ఇటువంటి పరిస్థితి ఉంటుందని ఒక సందేహాలు కూడా ఉన్నాయి.
ఒకటి చూడండి, ఇది పూర్తి ఉపశమనమా కాదా అనేది 2-3 విషయాలను బట్టి ఆధారపడుతుంది. ఒకటి, రోజంతా క్లౌడీనెస్ ఉండే అవకాశం లేదు. రెండు, వర్షం కూడా రోజంతా పడే అవకాశం ఉండదు. కాబట్టి ఇవి ఏమంటారంటే కన్వెక్టివ్ రెయిన్ఫాల్ లేదా సంవహన వర్షపాతాలు అంటారు. అనుకూల పరిస్థితుల్లో ఉరుములు మెరుపులతో పాటు పడే వర్షాలు చాలా తక్కువ కాలం ఉంటాయి. అరగంట గంట వరకు మ్యాక్సిమం ఉంటాయి. మిగతా పీరియడ్ మళ్ళీ పొడి వాతావరణం ఉంటుంది. కాబట్టి ఇది ఉపశమనం అంటే కొంతకాలం ఉపశమనం. అలాగే ఈ 5 రోజుల తర్వాత మళ్ళీ పొడి వాతావరణమే ఉంటుంది. కాబట్టి దీనికి అనుగుణంగా మనం చర్యలు తీసుకోవాలి. ఉరుములు మెరుపులు వస్తాయని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఆ టైంలో ఉండే ఏవైనా యాక్టివిటీసు లేకపోతే ప్రివెంటివ్ మెజర్స్ ఏవైనా తీసుకోవాల్సి వస్తే అవి మేము తెలియజేస్తాము. నౌకాస్టింగ్ ప్రక్రియ ద్వారా మిగతా డిజాస్టర్ మేనేజ్మెంట్ ద్వారా జనబాహుళ్యానికి తెలియజేయడం జరుగుతుంది. తదనుగుణంగా వాళ్ళు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అయితే ఎక్కువ కాలం ఈ వర్షం కొనసాగదు.
Thank you sir, ధన్యవాదాలు సార్. ఇది ఏదైతే ఏపీకి రానున్న 2 రోజుల్లో వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. అది అత్యంత ఊహించిన భారీ స్థాయిలో లేకపోయినప్పటికీ ప్రస్తుతం ఎండల తీవ్రమైన తాపానికి ఇది కొంచెం ఉపశమనమనే అనుకోవచ్చు. ఎందుకంటే 2 రోజుల పాటు కొనసాగే ఈ చిన్నపాటి వర్షం వల్ల 5 రోజుల పాటు పొడి వాతావరణం అనేది కొనసాగుతుందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం వద్ద నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.